హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఇక్కడ కొన్ని Meeshoలో తీసుకున్న computerworkblousepices చూపిస్తున్నాను. అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఒక శారీలోకి కావాలని ఇన్ని బ్లౌజులు తెప్పించాను, కానీ అది ఏది కలర్ అనేది మ్యాచ్ అవ్వట్లేదు. ఇది ఏమన్నా మ్యాచ్ అయితే మ్యాచ్ అవుతుంది, చూడాలి. ఇదొకటి ఈరోజు వచ్చింది. ఇవన్నీ కూడా నిన్న వచ్చాయండి. ఇంక అన్నీ ఒకసారి వచ్చిన తర్వాత చేద్దాంలే అనుకున్నాను, ఇప్పుడు చేస్తూ ఉన్నాను. చాలా బాగున్నాయి. ఇలాంటిది నాకు సేమ్ మెరూన్ రెడ్ ఉందండి. ఈ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, వర్క్ అంతా ఇలా వస్తుంది చూడండి. ఫినిషింగ్ అయితే చాలా చాలా బాగుంది. పింక్ అండ్ గోల్డ్ కలర్ వచ్చింది, సిల్వర్ వచ్చింది చూడండి. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. సిల్వర్ వచ్చింది, గోల్డ్ వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వస్తుంది. ఒక లైన్ సిల్వర్, ఒక లైన్ గోల్డ్ కలర్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వస్తుంది. సూపర్తో ఉంది చూడండి, చాలా చాలా బాగుంది. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. ఫ్రంట్ నెక్ ఏం కొన్ని క్రాస్ కటింగ్ ఇస్తారండి ఫ్రంట్, కానీ ఇదైతే క్రాస్ కటింగ్ అయితే కాదు, మామూలుగా నెక్ ఇచ్చారు ఫ్రంట్ నెక్. చూడండి ఇలా ఉంది, చాలా బాగుంది. మీకు ఇది నచ్చితే తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి క్లాత్ వచ్చేసి హాఫ్ ఫుట్ క్లాత్ అండి. వెనకాల బకరం షీట్ వేసి వేస్తారు. క్లాత్ కూడా చాలా బాగుంది. మీకు వీటి కాస్ట్ కోడ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, స్క్రీన్ పైన ఇస్తాను. నచ్చితే తప్పకుండా తీసుకోండి, చాలా చాలా బాగున్నాయి. అన్నీ 300 బిలో, 300 చేంజ్ అలా ఉన్నాయండి. 400 బిలోనే ఉన్నాయి అన్నీ కూడా, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి ఒక హ్యాండ్ వచ్చింది, ఒక బ్యాక్ నెక్ వచ్చింది చూడండి, ఇలా వస్తుంది. ఇది కూడా గోల్డ్ అండ్ సిల్వర్ వచ్చింది. హ్యాండ్స్ కూడా చాలా బాగుంది చూడండి, ఎంత బాగుందో. ఇలా వచ్చింది. ఫ్లవర్ కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. మిస్ చేసుకోవద్దండి. కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. దగ్గర నుంచి కూడా చూపిస్తూ ఉన్నాను చూడండి, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ ఇది 2 పీసెస్గా వచ్చింది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంది. మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి, చాలా బాగున్నాయి. నాకైతే ఇలాంటి కలర్స్ ఉన్నాయని నేనైతే ఉండించుకోను, మళ్ళీ రిటర్న్ పెట్టేస్తాను. ఆ అక్కకు ఒక శారీలోకి కావాలని ఇన్ని బ్లౌజులు పెట్టాము, కానీ ఏది మ్యాచ్ అయ్యేలాగా లేదు. అంటే కొంచెం అది కొంచెం తిక్కుగా ఉంది, ఇది కొంచెం లైట్ ఎక్కువ అనిపిస్తుంది. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. ఫ్రంట్ నెక్ మగ్గం వర్క్ బ్లౌజ్ లాగా ఉంటుంది, మనం వేసుకున్నా కూడా మంచి లుక్ వస్తుంది. ఇవి మనకు క్లాత్తో సహా వర్క్ వచ్చినవి చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. 300 బిలోనే వస్తాయి. సూపర్ అంటే సూపర్తో ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది కూడా 2 పీసెస్గానే వచ్చిందండి.
ఇది కూడా చాలా బాగుంది. ఇది ఆఫర్ టు క్లాతే కానీ అంత ప్యూర్ క్వాలిటీ అయితే లేదండి. ఇది ఒక్కటి క్లాత్, మరి అన్నీ బాగున్నాయి కానీ ఇది ఒకటి కొంచెం పల్చగా అనిపిస్తుంది. క్లాత్ అయితే బాగుంది, షైనింగ్ అంతా కూడా చాలా బాగుంది. నెక్ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి మనకి. హ్యాండ్కి వచ్చేసి ఇలా వస్తుంది, ఇలా వస్తుంది హ్యాండ్కు. బాగుంది కదా, చాలా బాగుంది. పికాక్ వచ్చి నెమలు ఎలా వచ్చిందో చూడండి. ఫ్రంట్ నెక్ ఎలా వచ్చిందో చూద్దాము. ఫ్రంట్ నెక్ కూడా స్ట్రైట్గానే వచ్చింది చూడండి. ఫ్రంట్ నెక్ ఇలా వచ్చింది. దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి, వర్క్ ఎలా వచ్చింది ఇలా దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వస్తుంది. చాలా బాగుందండి క్లాత్ అంతా కూడా చాలా చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దండి. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వస్తుంది. సూపర్తో ఉంది, చాలా చాలా బాగుంది. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, మీకు నచ్చితే తప్పకుండా తీసేసుకోవచ్చు అండి. చాలా బాగుంది. అలాగే ఇంకో బ్లౌజ్ అండి, ఇది కూడా 2 పీసెస్ కానీ వచ్చిందండి. ఇది కూడా కొంచెం పికాక్ వచ్చినట్లు వస్తుంది చూడండి, ఇలా వస్తుంది హ్యాండ్స్. ఇలా నెక్ బాగా బ్రాడ్గా కావాలనుకునే వాళ్ళకైతే చాలా చాలా బాగుంటుంది. ఇది చాలా బాగుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా సింపుల్గా వస్తుంది చూడండి, సింపుల్గా వస్తుంది చూడండి, ఇలా వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వస్తుంది, సింపుల్గా వస్తుంది చూడండి. ఓన్లీ 2 పికాక్స్ వస్తాయి, మధ్యలో ఒక ఫ్లవర్ లాగా ఫామ్ అవుతుంది. ఇక్కడ చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు. సేమ్ బాడీకి ఎలా ఇచ్చారో సేమ్ అదే విధంగానే ఇచ్చారు చూడండి. ఇలా దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి. అన్ని కలర్స్ ఉన్నాయి. మనం శారీ ఏ శారీ లేకైనా బాగా మ్యాచ్ చేసుకోవచ్చు. కొన్ని కొన్ని మ్యాచ్ అవుతాయి కదా కొన్ని కొన్ని శారీస్లలోకి అట్లా. నేను కట్టుకున్న శారీ వచ్చేసి 600 ఫ్రీ షిప్పింగ్తో ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తానండి. బయట వచ్చేసి 699, 650, 750 కూడా అమ్ముతున్నారు ఈ శారీస్ వచ్చేసి. సేమ్ ఇవే శారీస్, సేమ్ బ్లౌజ్ కూడా ఇలాగే వస్తుంది. బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి మీకు, ఒక్క నిమిషం అండి. బ్లౌజ్ వచ్చేసి సేమ్ రన్నింగ్లోనే వస్తుందండి, ఇలా వస్తుందన్నమాట. ఇలా వస్తుంది. 600 ఫ్రీ షిప్పింగ్తో పంపిస్తాను. చాలా చాలా బాగుంది, ఫస్ట్ క్వాలిటీలోనే ఉంది. అలాగే ఇది వచ్చేసి టెసల్స్ కూడా ఇస్తారు. చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. అది కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఇందులో 6 కలర్స్ ఉన్నాయి అవైలబుల్. నేను కట్టుకున్న వాటితో సహా కట్టుకొని చూపిద్దాం అన్నట్లు వీడియోకి కట్టుకున్నాను. చాలా బాగుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ ఇలా వస్తుంది చూడండి, స్ట్రైట్గా ఇలా చూపిస్తా. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది.
ఇలా చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దండి. బ్యాక్ సైడ్ వచ్చేసి బక్రం షీట్ వేసి మనకు వర్క్ చేస్తారు కాబట్టి క్లాత్ అనేది ఎక్కడ కుచ్చు అనేది ఉండదండి, నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అంతా కూడా. చాలా చాలా బాగుంది, మిస్ చేసుకో. ఇది వచ్చేసి అంత సిల్వర్ వచ్చిందండి, పింక్ కలరు. ఇలాంటిది నాకు ఇట్లా సేమ్ ఈ కలర్లో ఆరెంజ్ కలర్లో ఉంది, సేమ్ ఈ కలర్లో బ్లూ కలర్లో కూడా ఉందండి నా దగ్గర అయితే బ్లౌజ్. గోల్డ్ సిల్వర్ వచ్చి చాలా బాగుంటుంది, అయితే కంఫర్టబుల్గా ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ బ్లౌజెస్ అయితే, చాలా బాగున్నాయి. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. ఇప్పుడు ఇదే డిజైన్ రంగోలీ ఫ్యాబ్రిక్ శారీస్లలోకి ఇదే డిజైన్ వస్తుంది బ్లౌజ్కి అయితే, చాలా చాలా బాగుంటుంది. ఇది ఫ్రంట్ బ్యాక్ సేమ్ ఇలాగే వచ్చింది రంగోలీ ఫ్యాబ్రిక్ శారీస్కి అయితే. వీటికైతే మామూలుగానే వచ్చింది చూడండి, ఫ్రంట్ బ్యాక్ ఏం రాలేదు. ఇది వచ్చేసి ఇంకొక హ్యాండ్, ఇది వచ్చేసి front hand, sorry front neck, front hand కాదు ఫ్రంట్ నెక్ వస్తుంది. సూపర్తో ఉంది, చాలా చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దండి. కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. నెక్ కూడా ఎంత ఎక్కువ బ్రాడ్గా అయితే ఏం లేదండి, ఇది ఒక రకంగా ఉంది, మరి ఎక్కువ అయితే ఏం లేదు. మనం మధ్యలో ఇక్కడ కుట్టుకున్నామంటే సరిపోతుంది. చాలా బాగుంది. మీకు ఇందులో ఏ బ్లౌజ్ నచ్చినా కూడా వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. 300 బిలో ఉన్నాయి, 325, 380, 350 అంటే 400 బిలోనే ఉన్నాయండి బ్లౌజెస్ అన్నీ కూడా. మరి నా వీడియో నచ్చిందని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేయండి ఫ్రెండ్స్. మరి ఒక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో వస్తాను. ఓకే మరి బాయ్, సీ you, Tata.